Welcome to SN Channel. Telangana రాష్ట్రంలో ఇక తెలుగులో GO లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం కొత్త సంప్రదాయానికి తెర లేపింది. ఇన్నాళ్ళు ప్రభుత్వ GO లన్నీ ఇంగ్లీషులోనే వచ్చేవి. కానీ ఇటీవల సామాన్యులకు అర్థమయ్యేలా పలు GO లను సర్కార్ తెలుగులో ఇస్తోంది. గత ఏడాది రుణమాఫీ GO ను రాష్ట్ర ప్రభుత్వం తెలుగులో ఇచ్చింది. దీనిపై తెలుగు భాష అభిమానులతో పాటు సామాన్యుల్లో హర్షం వ్యక్తమైంది. అప్పటి నుంచి ప్రజలకు నేరుగా సంబంధం ఉన్న GO లన్నింటినీ ఆయా శాఖలు తెలుగులోనే ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాయి. వ్యవసాయ శాఖ నుంచి ఇటీవల రైతు భరోసా అమలు మార్గదర్శకాలు కూడా GO తెలుగులోనే వచ్చింది. కొత్త రేషన్ కార్డుల జారీకి ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు కూడా తెలుగులోనే స్పష్టంగా ఉన్నాయి. ఇందులో శాఖల్లోనూ ముఖ్యమైన GO లో దశల వారీగా తెలుగులోనే ఇచ్చేలా ఉన్నతాధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ప్రభుత్వ విధానాలు, నిర్ణయాలు, నిబంధనలు, సూచనలు ప్రజలకు తేలికగా అర్థమయ్యేందుకు ఇంగ్లీష్తో పాటు తెలుగులోనూ ఉత్తర్వులు జారీ చేయాలని అన్ని శాఖలకు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలను జారీ చేశారు. ఈ విషయంలో తమిళనాడును అనుకరించాలని సూచించారు. GO కు 44 ఏండ్లు. ప్రభుత్వ GO లు తెలుగులోనే ఇవ్వాలంటూ ఉమ్మడి ఏపీ ప్రభుత్వం గత 44 ఏండ్లుగా పోరాటం కొనసాగుతుంది. ఇప్పుడు ఏపీలోను తెలంగాణలోను తెలుగులోను GO లు ఇస్తున్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.